హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటానండి. నేను ఈరోజు అయితే బంగాళదుంప కుర్మా వండుకుంటున్నానండి. దాంట్లో కోడిగుడ్డు వేసుకోవాలని ఉందండి. కోడిగుడ్డు వేసుకోకూడదు కదా. మీరు ఎవరైనా తింటున్నారండి కోడిగుడ్డు? కోడిగుడ్డు తింటే నాకు కామెంట్ చేయండి, తినేయచ్చు అనేసి. అది బంగాళదుంప కోడిగుడ్లా తీసుకున్నానండి. తీసుకుని వేయించేసుకుని ఉప్పు కారం పట్టించుకున్నాను. బంగాళదుంప కుర్మా అండి మాంసం కూరలా వండుకోవాలని కోరిక. కాకపోతే మా అబ్బాయి బంగాళదుంప కూర వండమ్మా అన్నాడండి. అలాగే బంగాళదుంప కోడిగుడ్డు లేకుండా బంగాళదుంప కూర మాంసం కూరలా వండుతున్నానండి. మీరైతే వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే బంగాళదుంపల్ని శుభ్రంగా నీటిలో వేసుకునండి. గ్యాస్ మీద పెట్టుకుందామండి. గ్యాస్ మీద పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడికిపోతాయండి. ఇది చూసారా, ఇలా మెత్తగా ఉడిపోయాక తొక్క తీసుకుని ముక్కలు కోసుకుందామండి. ముక్కలు కోసుకున్న తర్వాత ఒక 5-6 ఉల్లిపాయలు కోసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకునండి. కొద్దిగా 4 స్పూన్లు నూనె వేసుకుని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఫ్రై చేసుకుందామండి. శుభ్రంగాను బాగా మగ్గిపోయేలా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో కూడా ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. బంగాళదుంప కుర్మా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లిపాయల రేకలు, మసాలా పొడి ఉందండి ఇంట్లో. కాకపోతే శ్రీశైలం నుంచి వచ్చాక కొద్దిగా నీరసంగా ఉండటం వల్ల గబగబా చేయలేకపోతున్నానండి పని. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుని శుభ్రంగా ఫ్రై చేసుకుందామండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే వండుకోండి. బంగాళదుంప కుర్మా అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి కదండి. అల్లం వెల్లుల్లి పేస్టు, బంగాళదుంప ముక్కలు, కొద్దిగా మసాలా పొడి, 2 స్పూన్ల కారం. 2 స్పూన్ల కారం వేసుకున్న తర్వాత అటు ఇటు తిప్పుకుందామండి. మా అబ్బాయి అంటాడండి, వీడియో కదలకుండా తీయమ్మా అంటాడండి. కదలకుండా తీయటం ఎలా సాధ్యం అవుతుందండి నాకు? ఒక చేత్తో వీడియో తీస్తానండి, ఒక చేత్తో సెల్ల పట్టుకుంటాను. ఒక చేత్తో సెల్ల పట్టుకుంటానండి, ఒక చేత్తో కూర వండుతాను. రివర్స్ వచ్చేసి నేను మాటలు తప్పుగా మాట్లాడితే సారీ అండి. అదిగో అలాగే కొద్దిగా చిన్న గ్లాసు నీళ్ళు వేసుకునండి, మూత వేసేసుకుందామండి. అదిగోండి నేను చేసుకున్న గుడ్డు మూత తీసేసిన తర్వాత కూర దగ్గరికి అయిపోయింది చూసారా. బంగాళదుంప కూర రెడీ అయిపోయిందండి. బంగాళదుంప కుర్మా అండి, కూర కాదు కుర్మా. పెళ్ళిళ్ళో ఉన్నట్టే వండారండి, అది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కొక్కసారి శనివారం చేసినా సోమవారం చేసినా ఎప్పుడు పప్పేనా అనుకునేవాళ్ళు ఇలా వండుకోండి, చాలా సూపర్ టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా కామెంట్ చేస్తే తెలుస్తుందండి నేను ఎలా చేస్తున్నానో ఏంటో అనేసి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి మా అబ్బాయికి పెట్టాను అన్నాను కదండి బంగాళదుంప కూర. బాగుంది.